Mangalagiri Autonagar ప్రాంగణంలోని ఏపీఐఐసి భవనాలు ఏపీ రెవెన్యూ సహాయకులు ధర్నా నిర్వహించారు. అధ్యక్షులు జి ధైర్యం, కోశాధికారి జి హజరత్ తదితరులు మాట్లాడారు.
ఈఆర్ఏల రాష్ట్ర అధ్యక్షుడు జి జి ధైర్యం. మాకు గత ప్రభుత్వము పెద్ద అన్యాయం చేసి రెండు వేల పద్దెనిమిది నుంచి డిఏను ఆఫ్ చేసింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి మాకు కంటిన్యూగా వస్తున్నది. కంటిన్యూగా తెలుగుదేశం ప్రభుత్వం మాకు పెంచి అంచెలంచెలుగా అంచెలంచెలుగా మన ముఖ్యమంత్రి గారు కూడా చంద్రబాబు నాయుడు గారు మాకు పెద్ద ఎత్తున మూడు వందల దానా డిఏ పెంచినాడు. డిఏ పెంచితే ఆ డిఏను ఆఫ్ చేసి ఐదు వందలకు చేస్తానని చెప్పి ఐదు వందలు చేసి ఆరు నెలలు ఇచ్చి కట్ చేసినారు. ఆరు నెలలు ఇచ్చిన తర్వాత అది కట్ చేయకుండా కంటిన్యూగా రావాల. మరి రెండోది వచ్చేసి అటెండరు వాచ్మెన్లు ఇవ్వాల, ఈఆర్ఓ ప్రమోషన్లు ఇవ్వాల, మరి వచ్చేసి పే స్కేల్ ఇవ్వాల, మరి నామినీ ఇవ్వాల. నామినీ ముఖ్యంగా ఇవ్వాల. ఎందుకంటే నామినీగా పనిచేసే వాళ్ళు సుగాని సుగం మంది ఉన్నారు. ఇరవై ఒక్క వేల జనం ఉన్నారు. ఇరవై ఒక్క వేల జనంలో సుగాని సుగం మంది నామినీగా తండ్రి పోస్టులో చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్లకు ఖచ్చితంగా తండ్రి పోస్టు వేసి నామినీగా చేయాల. మరి వచ్చేసి మాకు గత ప్రభుత్వంలోనే రెండు వేల పద్దెనిమిదిలో మరి కరోనా టైంలో మంచి పదివేల డబ్బు ఎలిక్కి కట్టించుకున్నారు. ఆ పదివేల డబ్బు కూడా మాకు అందరికీ వర్తింపజేసేట్టుగా చేయాల. మరి మాకు గత ప్రభుత్వం చాలా అన్యాయం చేసింది కాబట్టి మాకు ఈ ప్రభుత్వం మేలు చేస్తుంది కాబట్టి ఇంతకుముందు కూడా చంద్రబాబు నాయుడు గారు మూడు మాటలు ముఖ్యమంత్రిగా ఉండి మాకు పెద్ద సాయం చేసినాడు. ఆయన మాకు తొమ్మిది వందలుగా ఉండే జీతాన్ని అంచెలంచెలుగా అంచెలంచెలుగా పదివేల ఐదు వందలు చేసి అక్కడ ఆయన పోయినాడు. మళ్ళీ ఇప్పుడు వచ్చినాడు. ఇప్పుడు మేము మళ్ళీ ఆయనకు ఓట్లేసి పెద్ద ఎత్తున ఆయన్ను గెలిపించుకున్నాం. కాబట్టి మాకు అన్ని దాంట్లలో సహకరించి చేస్తాడని ఉడక ఆయన నోటి గుండా మాకు చెప్పినాడు పద్దెనిమిది వేలు చేస్తానని. పద్దెనిమిది వేలు చేస్తూ మరి ఇది డిఏను పద్దెనిమిది నుంచి పొదగించి కంటిన్యూ చేసి ఆరు నెలల ఒకసారి సప్లిమెంట్ ఇవ్వాలా. అది కంటిన్యూ చేస్తే మాకు ఈ పద్దెనిమిది వేలు జీతం చేస్తే ముఖ్యమంత్రి గారు మరి ఇరవై ఇరవై నాలుగు వేల రూపాయలు జీతం వస్తుంది. కాబట్టి మాకు చాలా అట్టడుగున ఉండే వాళ్ళము. మాకు ఇప్పుడు పదివేల ఐదు వందలు సాలదు. మరి చాలా ఇబ్బందులు పడుతున్నాం. మరి నైట్ వాచ్మెన్లు వేస్తున్నారు. అవి ఏ పొద్దు మేము నలభై ఐదేళ్ళ నుంచి మేము ఎరగము. మరి పల్లెల్లో ఉండాలా ఈఆర్ఏలు, పోయి ఎంఆర్ఓ ఆఫీసులో డ్యూటీలు చేసేదానికి వేస్తున్నారు. అది డ్యూటీలు లేకుండా చేయాలా? మరి అటెండర్ వాచ్మెన్లు కూడా ప్రభుత్వం చర్య తీసుకొని పెద్ద ఎత్తున చేయాలా?
జిల్లా ఉపాధ్యక్షుడిని రాతూరి ప్రభాకరరావు నా పేరు. గతంలో ప్రభుత్వం మమ్మల్ని ఎంతగానో జగన్ ప్రభుత్వంలో మమ్మల్ని ఇబ్బందులు పాలు పెట్టారు. అయితే ఇప్పుడు మాకు ప్రభుత్వము మాకు కొంత ఇవ్వాల్సి వచ్చున్నది. మాకు ఏం జరిగిందంటే కరోనా టైంలో రెండు వేలు కట్ చేసుకుని రెండు వేలు కూడా మాకు ఇవ్వకుండా ఆపేశారు. మా ప్రధాన డిమాండ్ ఏముంది, నామినీ నామినీ పోస్టులు ఉండ ఇరవై వేల మందిలో పదివేల మంది నామినీలుగా బిడ్డల కింద పోస్టులు ఉద్యోగం చేస్తున్నారు, బిడ్డలు చేస్తున్నారు తండ్రి కింద. ఆ పోస్టులు ప్రమాదం ప్రమాదం ఫస్ట్ మొట్టమొదటి ఆ పోస్టులు రెగ్యులర్ చేయాలండి నామినీ పోస్టుల్ని. తర్వాత ఉద్యోగం జీతం అనేది దాని పే స్కేల్ని బట్టి పెరుగుతూ ఉంటుంది. మాకు ప్రభుత్వము గతంలో పదివేల రూపాయలు కట్ చేసుకున్నారు కాబట్టి ఆ కట్ చేసుకున్న డబ్బులు మాకు తిరిగి రిటర్న్ రావాలి. కరోనా డబ్బులు కట్ చేసుకున్న డబ్బులు కూడా పదివేలు రెండు వేల రూపాయలు ఒక్కొక్క వ్యక్తి దగ్గర రెండు వేల రూపాయలు కట్ చేసుకున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఎంతమంది ఉన్నారండి
రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై వేల మంది ఉండవండి.
ఈఆర్ఓలు?
ఈఆర్ఏలు
ఏళ్ళు.
ఇరవై ఒక్క మంది.
ఈఆర్ఏలు ఇరవై ఒక్క వేల మంది ఉండం. అందుట్లో కొంత వృద్ధాప్యంలో వాళ్ళు ఇప్పుడు ఐదు వేల మంది ప్రత్యేకంగా వృద్ధాప్యంలో ఉండేవాళ్ళు ఉన్నారు. వాళ్ళకు నామినీ పోస్టులు ఇవ్వాలని కో పిల్ల కో అడుగుతున్నామండి మేము. అది ముఖ్యమైన డిమాండ్.